కథ తప్పిపోయిన శిష్యుడు. అనగనగా పరమానందయ్య గారు అనే గురువు ఉండేవారు. ఆయనకు పన్నెండు మంది శిష్యులు. వాళ్ళు చాలా అమాయకులు. ఒకరోజు శిష్యులందరూ పక్క ఊరికి వెళ్లాల్సి వచ్చింది. దారిలో ఒక నది ఉంది. అందరూ ఈత కొట్టుకుంటూ నదిని దాటారు. అవతలి ఒడ్డుకు చేరాక అందరూ క్షేమంగా వచ్చారా, ఎవరైనా నదిలో కొట్టుకుపోయారా అని ఒక అనుమానం వచ్చింది. ఒక శిష్యుడు లేచి మిగిలిన వాళ్లను లెక్కపెట్టడం మొదలుపెట్టాడు. ఒకటి, రెండు, మూడు, పది, పదకొండు, అంతే, పన్నెండోవాడు లేడు. ఎందుకంటే వాడు తనని తాను లెక్కపెట్టుకోవడం మర్చిపోయాడు. అయ్యో, మనలో ఒకడు నదిలో కొట్టుకుపోయాడు అని వాడు గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. అది చూసి ఇంకో శిష్యుడు, ఆగు, నేను లెక్కపెడతాను అని అన్నాడు. వాడు కూడా మిగతా వాళ్లను లెక్కపెట్టి తనను తాను మర్చిపోయాడు. నిజమే, పదకొండు మందే ఉన్నాం అని అందరూ గుండెలు బాదుకుంటూ ఏడవడం మొదలుపెట్టారు. ఆ దారిలో వెళ్తున్న ఒక తెలివైన పెద్దమనిషి ఇది గమనించాడు. వాళ్ల అమాయకత్వం చూసి నవ్వుకున్నాడు. ఆయన వాళ్ల దగ్గరికి వెళ్ళి, ఏడవకండి, ఆ తప్పిపోయిన పన్నెండోవాడిని నేను వెనక్కి తెస్తాను అని చెప్పాడు. ఆయన ఒక్కొక్క శిష్యుడి వీపుమీద గట్టిగా ఒక్క దెబ్బ వేస్తూ లెక్కపెట్టాడు. ఒకటి ధబ్, రెండు ధబ్. చివరగా లెక్కపెట్టినవాడి వీపుమీద గట్టిగా కొట్టి పన్నెండు అన్నాడు. అంతే, శిష్యులందరూ చాలా సంతోషించారు. అబ్బా, మావాడు దొరికాడు, మీరు చాలా గొప్పవారు అని ఆ పెద్ద మనిషికి దండం పెట్టి వెళ్ళిపోయారు. నీతి: అమాయకత్వం వల్ల లేని సమస్యలు వస్తాయి. తెలివిగా ఆలోచించాలి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.